మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం గాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మీ ఇల్లు బంగారం కార్యక్రమం ద్వారా వాస్తుకి సంబంధించిన విషయాలు మాట్లాడుకున్నాం, సమస్యలకి పరిష్కారం తెలియజేస్తున్నాము. మరి ఈ రోజు వాస్తుకి సంబంధించి ఏం చెప్తున్నారు?
ఇక్కడ వచ్చేసరికి ఇది చూడమ్మా, ఇది నార్త్ రోడ్డు, ఈ బిల్డింగు. ఇది ఇంతకుముందు ఎలా ఉందంటే ఇది చూపించేది, ఇది ఎక్స్ట్రా ఉండదు, ఇది ఇంతవరకు ఉండేది ఇది.
ఓకే.
అయితే ఈ ఇంట్లో చాలా బాగుంది వీళ్ళకి. ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. చాలా చాలా ఆస్తులు సంపాదించారు, పేరు ప్రతిష్టలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక అగ్ర కుర్ణాల అక్కల ఉదయం మనం అంటే ఓసీ క్యాండిడేట్స్ అనమాట వీళ్ళు, దానికి సంబంధించిన వాళ్ళు.
ఓకే.
అంటే ఎవరైతే ఆ యజమాని ఉన్నాడో ఆయన కులం పేరుతో పిలిపించుకునే వ్యక్తి.
ఓకే.
జనరల్గా కొన్ని కొన్ని వచ్చేసరికి అలా పిలుచుకుంటుంటారు కదా, కులం పేరుతో పిలిపించుకునే వ్యక్తి. సరే, బాగా ఆస్తులు ఉన్నాయి అంటే ఇది సెంటిమెంట్ వీళ్ళకి, ఇల్లు బాగా కలిసి వచ్చిందని చెప్పేసి దీన్ని పడేసి కట్టుకోవడం.
ఓకే.
ఎందుకంటే జస్ట్ ఒక 15 years back కట్టారు. ఇది కట్టిన తర్వాత కొంచెం ఓల్డ్ మోడల్గా ఉంటుంది. అంటే ఇతను పడేసి కట్టుకునే కెపాసిటీ ఉంది, లేదా ఇంకో చోటకి వెళ్ళి కట్టుకునే కెపాసిటీ కూడా ఉంది. కానీ వీళ్ళకి ఏమవుందంటే ఆ ఇల్లుని కదిలించకుండా బాగా కలిసి వచ్చింది మనకి, పిల్లలు బాగా బాగా చదువులు ఉన్నాయి, మంచి వృద్ధిలోకి వచ్చారు. దీన్ని ఈ పడగొట్టకుండా దీన్నే కొంచెం రీమోడల్ చేసుకుందాం అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది. అంటే పిల్లలు కూడా అంటుంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా పెద్ద పెద్ద లగ్జరీ ఇళ్ళలో ఉంటున్నారు, అంటే వీళ్ళు కూడా బాగా ఆస్పరులు కాబట్టి మనం కొత్తగా కట్టుకుందాం డాడీ ఇది అని చెప్పినప్పుడు, వద్దులమ్మ మనకి ఇదే ఇల్లు బాగా కలిసి వచ్చింది, బాగుంది, కాకపోతే దీన్ని కొంచెం రీమోడల్ చేసుకుందాం అని చెప్పేసి. అంతకుముందు 2 ఫ్లోర్లుగా ఉండేది, పై ఫ్లోర్ ఒకటి, చిన్న కింద ఫ్లోర్ ఒకటి. వీళ్ళు ఒక ఫ్లోర్ రెంట్కి ఇచ్చేవాళ్ళు, ఒక ఫ్లోర్ వీళ్ళు ఉండేవాళ్ళు. సరే, ఇంక పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి అనమాట. సరే, రెంట్ ఖాళీ చేపించేసి లోపల ఇంటీరియర్ మొత్తం డూప్లెక్స్ పెట్టేసి దాన్ని స్లాబ్ పగలు కొట్టేసి డూప్లెక్స్ ఇల్లు చేసుకున్నారు.
ఓకే. ఓ.
డూప్లెక్స్ చేసుకున్నప్పుడు ఊరికి అలా వదిలిపెడితే కుదరదు కదా. మళ్ళీ ఏం చేశారు వీళ్ళు, ఎలివేషన్ చేయించారు. ఎప్పుడు కూడా మనకి ఇల్లు ఎలివేషన్ అనేది నార్త్ ఫేస్కి కానీ ఈస్ట్ ఫేస్కి కానీ చాలా సింపుల్గా ఉండాలి.
ఓకే.
మూసేయటం కానీ లేదా ముందుకు రావటం కానీ అలా ఉండకూడదు, ఒక పక్క పెరగటం కానీ అలా ఉండకూడదు. దక్షిణం పడమర వరకు కొంచెం హైట్ లేపుకోవచ్చు, ఎలివేషన్ చేసుకోవచ్చు, కొద్దిగా కొద్ది దాంట్లో సడలింపు ఉంది. కానీ నార్త్లో ఈస్ట్లో మాత్రం చాలా జాగ్రత్త చేయాలి. మనకు కొన్ని ఫ్లోరింగ్ చూస్తుంటే వాళ్ళు 2 ఫ్లోర్స్ అయినా కానీ మూడో ఫ్లోర్ కూడా ఎలివేషన్ ఇస్తుంటాడు. అట్లా ఫ్లోర్ ఉండదు అక్కడ, కానీ ఎలివేషన్ అలా పెట్టేస్తారు.
అవును.
అది దక్షిణ పడమరలకైతే ఓకే, కానీ తూర్పు ఉత్తరాలకి మంచిది కాదు అది. వీళ్ళు ఏం చేశారంటే ఈ నార్త్లో కూడా ఇట్లానే ఇదంతా ఎలివేషన్ తీసేసి ఈశాన్యం అలా పెంచటం, ఇలా కర్వుగా చేయటం, మళ్ళీ వాయువు అలా చేయటం, మధ్యలో నార్త్ వచ్చేసరికి బాల్కనీ అలా చేయటం, ఇవన్నీ చేసి ఎలివేషన్ అంతా మార్పు చేశారు. ప్లస్ ఆ ఎలివేషన్కి సంబంధించిన ఈ యొక్క వాయు మూలలో ఏం చేశారంటే మళ్ళీ ఇంటీరియర్ ఇది పెట్టారు, ఇంటర్నల్ స్టెయిర్కేస్ పెట్టారు, డూప్లెక్స్లో చేసుకోవాలని చెప్పేసి. దాంట్లో బాత్రూమ్ కట్టడం ఇవన్నీ చాలా చాలా చేశారు. మళ్ళీ వీళ్ళ డ్రైవర్కి వచ్చేసరికి ఈ మూల వచ్చేసరికి చిన్న రూమ్ కట్టారు దానికి ఆనుకొని.
ఓకే.
మనకేంటంటే డ్రైవర్స్ కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినా బయట వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ ఇటు బాత్రూమ్కి ఇట్లా అంటానికి ఇక్కడ కట్టారు ఒక బాత్రూమ్, ఇట్లా చేశారు. ఇవన్నీ చేశారు, అంతవరకు బాగానే ఉంది. అక్కడి నుంచి వాళ్ళకి స్టార్ట్ అయింది. అంతకుముందు అంత పేరు ప్రతిష్టలు ఉండి బాగా డబ్బు ఉండి, డబ్బు ఇప్పుడు కూడా ఉంది అది. ఇక తర్వాత ఏమైందంటే వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు అని చెప్పాం, ఒక అబ్బాయి అని చెప్పాం కదా. అమ్మాయిలు ఇద్దరు పెద్దవాళ్ళు, అబ్బాయి చిన్నవాడు. ఇక ఆ పెద్ద అమ్మాయి ఏం చేసిందంటే ఒక లవ్లో పడిపోయింది. లవ్లో కూడా ఎలా అంటే ఆ ఊర్లో మనిషి, ఆ ఊర్లో సంబంధించిన మనిషి, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, అంటే వాళ్ళ క్యాస్ట్ బాగా తక్కువ, ఇక తెలియదు వీనికి కూడా. దాదాపుగా ఇక వాళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకునే పరిస్థితి వచ్చారు, ఏదో ఇంట్లో చెప్పకుండా. చెప్పేవాళ్ళు మరి ఏం జరిగేది తెలియదు. ఒకసారి వాళ్ళ ఫ్రెండ్ ఎవరు చెప్పారు, ఎట్లా సంగతి మీ అమ్మాయి పెద్ద అమ్మాయి ఇక్కడ నాకు పలానా చోట కనిపించింది వేరే అబ్బాయితోటి అని చెప్పేసి వాళ్ళు చెప్పగానే వీళ్ళు అతను ఆరా తీశారు. తీసిన తర్వాత అతను వీళ్ళకి పూర్తి ఆపోజిట్ క్యాస్ట్, అంటే బాగా తక్కువ క్యాస్ట్ కింద నేను అనుకోవటం, ఏం ఆస్తులు పాస్తులు ఏమి లేవు సరే, వాళ్ళిద్దరికి ఎలా కుదిరిందో మనకు తెలియదు. ఇక ఆ అమ్మాయిని గట్టిగా నిలదీశారు. నిలదీసేసరికి ఆ అమ్మాయి ఇంకా ఇంకా ఎక్కువ పేటరైపోయింది అనమాట. దాని మీద పెద్ద గొడవలు అయిపోయినాయి. ఆయన అసలు తట్టుకోలేకపోయాడు, మానసికంగా చాలా చాలా ఇబ్బంది పడ్డాడు. అంటే మనం కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు కూడా చూస్తున్నాం కదా, ఈ పరువుకు సంబంధించిన హత్యలు చూస్తున్నాం, వాళ్ళకు వాళ్ళే పిల్లల్ని ఇది చేస్తున్నారు, వీళ్ళు కూడా ఇబ్బంది పెట్టుకుంటున్నారు.
అవును. అవును.
అట్లా ఆయన బాగా బాగా ఇబ్బంది పడిపోయాడు. ఇబ్బంది పడిపోయి ఏదో రకంగా దాన్ని ఆపాలని చూశాడు. వీళ్ళు ఎక్కువ ఇప్పుడు బంతిని గట్టి కొడితే ఏమవుద్దంటే ఇంకా ఎక్కువ పగిలేస్తుంటుంది.
ఫోర్స్‌గా పైకొస్తుంది. అవును.
అంత ఫోర్స్గా వాళ్ళు పిల్లల్ని ఇబ్బంది పెట్టడం వల్ల ఇక అమ్మాయి లేచి ఇద్దరు వెళ్ళిపోయి మ్యారేజ్ చేసుకున్నారు. ఇక అక్కడి నుంచి ఆయన స్టార్ట్ అయింది ప్రాబ్లమ్స్ బాగా. విపరీతమైన అసలు టెన్షను, డైలీ ముందాగేవాడు, అసలు గందరగోళంగా ఉండేది ఆయన పరిస్థితి అంతా కూడా. చుట్టుపక్కల కానీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎలా ఉండేవాడు, ఈ రకంగా అయిపోయాడు అని చెప్పేసి. ఎందుకంటే పిల్లల విషయంలో, ఆడపిల్లల విషయంలో అదిగాక ఆయన బాగా చెప్పాను కదా, వాళ్ళ యొక్క క్యాస్ట్ పేరునే ఇంటి ఆయన పేరు పిలిపించుకునేవాడు. అంత ఇష్టం ఆయన కులం.
అట్లా అని చెప్పేసి మిగతా కులం ఆయన ఇబ్బంది వ్యతిరేకించడం కాదు, ఆయన కులం మీద ఆయనకు అంత ఇష్టం. ఇక అది పూర్తిగా ఆయనకి ఏదైతే అనుకున్నాడో ఆయనకు వ్యతిరేకం జరిగిపోయింది అంతా. ఇక తట్టుకోలేకపోయాడు. సరే పోనీ వాళ్ళిద్దరు ఏమైనా బాగున్నారంటే అది కూడా ఏం లేదు, అలా వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా. ఆడు కూడా ఏంటంటే అమ్మాయిని డబ్బులు చూసి మ్యారేజ్ చేసుకున్నాడు.
అవును.
ఇక తర్వాత ఏమవుతుంది, చిన్న చిన్నగా అమ్మాయిని వేధించడం, ఇబ్బంది పెట్టడం, ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకురావడం అని చెప్పడం, ఇవన్నీ వేధించడం, బాగా ఇబ్బంది పెడుతున్నాడు.
ఓకే.
ఆ అమ్మాయి అసలు ఇంటికి రాలేదు అసలు ముందు, డబ్బుల తర్వాత సంగతి ముందు ఇంటికి కూడా రాలేదు కదా, వాళ్ళ నాన్నకి వ్యతిరేకించి వెళ్ళిపోయారు.
అవును.
ఇక 1 year 1.5 years గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఏమైంది, చిన్న అమ్మాయికి కూడా ఒక లవ్ ఇది ఉంది.
అయ్యో!
అది ఇంకా తెలియదు ఆయనకి. అయితే సేమ్ క్యాస్ట్ ప్లస్ అంటే వాళ్ళకు కూడా ఆస్తులు ఏమి లేవు. చాలా చిన్న ఏదో ఒక 20,000 25,000 చేసుకునే ఎంప్లాయీ వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ వాళ్ళు. కాబట్టి ఇక ఏం చేయాలి, ఇక్కడ ఇది తెలియని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, వాళ్ళు తెలియని వాళ్ళ తెలియని అయిపోయిన తర్వాత ఇక అమ్మాయిని ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కలిసి బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బంది పెడుతుంటే చూసావు కదా నాన్న ఇలా బాగా ఇబ్బంది పడిపోయాడు, మళ్ళీ నువ్వు కూడా ఇలా చేస్తే అసలు ఆయన కష్టం, మనిషి కూడా కష్టం అని చెప్పినా కానీ మరి ఆ ఏజ్ అనేది మనం చెప్పలేము. ఇక ఆ అమ్మాయి అసలు ఆ అమ్మాయి రెండో అమ్మాయి కూడా మాట వినట్లేదు. అప్పుడు అసలు దీనికి సంబంధించింది ఏం జరుగుతుంది ఏందని చెప్పేసి వాళ్ళిద్దరు జాతకాలు చూపించి అన్ని చూపించేశారు. చేసిన తర్వాత కొంచెం జాతకంలో కొంచెం ఆస్ట్రాలజీ కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పారు. సరే అవి కాదు రెమెడీస్ అని చెప్పేసి వేరే సలహాలు ఇస్తారు కదా, ఇలా vastu చూపించుకోండి, మీరు ఇల్లు మొత్తం మార్పు చేసిన తర్వాతనే, అంతకుముందు బాగా కలిసి వచ్చింది, బాగున్నారు, పిల్లలు బాగా చదువుకున్నారు, ఈ యొక్క ఎప్పుడైతే మీరు ఈ డూప్లెక్స్లు చేసి ఎలివేషన్ ఇవన్నీ మార్చారో ఏదో vastu ప్రాబ్లం అయినా ఉంటుంది అని చెప్పి అప్పుడు మనల్ని పిలిచారు. పిలిచిన తర్వాత అసలు ఆయన వినే పరిస్థితిలో కూడా లేడు ఆయన, అంత దారుణంగా అయిపోయాడు ఆయన. నేను చెప్పాను, సార్ మీరు పాతది బాగానే ఉంది, ఇప్పుడు మీరు అంత కొత్తగా చేసి ఇవన్నీ చేశారు, అసలు పగలగొట్టాలంటే మామూలుగా అసలు చూడటానికి కూడా మనం, నాకు కూడా ఎలా ఉంటుందంటే దీని అంతా పగలగొట్టేసేయండి, దీన్ని తీసేయమని చెప్పడానికి కూడా నాకు మాట రాదు, అంత బాగా చేసుకున్నారు వాళ్ళు.
ఓకే.
దాన్ని ఏం చేయాలి ఇక, సరే మినిమం చేసుకోండి సార్ బాగుంటుంది అని చెప్పేసి మినిమం కొన్ని పగలగొట్టేసి, అంటే బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి పగలగొట్టేసి దానికి సంబంధించిన కొన్ని కొన్ని ఇంటి లోపల కూడా వాయువుల మెట్లు కూడా అవి కూడా తీసేపిచ్చేసాను.
ఓ.
తీసేపిచ్చేసి మీకు డూప్లెక్స్ ఇల్లు వద్దండి, మీరు స్టార్టింగ్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడే డూప్లెక్స్ ప్లాన్ చేసుకుంటే మాకు ఒక ప్లాన్ మేము ఇస్తాం, దాని ప్రకారం కట్టుకుంటే అది వేరు, కానీ ఇప్పుడు మీకు అనుకూలంగా మీరు అంతా ఇలా డిజైన్ చేసుకుంటే ఇబ్బందికరంగా ఉంటుంది, వద్దని చెప్పాను. సరే ఆయన కూడా విన్నాడు, తప్పట్లే, ఇంకా ఏదో చూద్దాం వాళ్ళకు ఒక ఆశ అనమాట. ఈ పిల్లలు కూడా తెలిసిపోయిన తర్వాత ఆ అమ్మాయి చిన్న అమ్మాయి కూడా మా ఇట్లా లవ్లో ఉందని చెప్పేసి పిలిచి ఆ అమ్మాయి బుజ్జగించి చెప్పి, అంటే ఫస్ట్ అమ్మాయినేమో గట్టిగా ప్రెజర్ చేశారు, ఎందుకంటే బలవంతంగా వాడిని మర్చిపోమని, లేకపోతే వాడి ఏదో రకంగా వాడిని ఇబ్బంది పెడతామని చెప్పేసి.
అదే అదే.
అప్పుడు ఈ చిన్నమ్మాయి విషయంలో అట్లా చేయలేదు. వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడుకొని, అమ్మ అక్క లైఫ్ ఇలా అయిపోయింది, నువ్వు కూడా ఇలా చేస్తే అని చెప్పేసి దగ్గర కూర్చోబెట్టి మాట్లాడుకొని చేశారు. కరెక్ట్గా అది మొత్తం చిన్న చిన్న మార్పులు చేసాము. చేసిన తర్వాత ఈ అమ్మాయికి మ్యారేజ్ అభ్యర్థన చేశారు. ఎవరైతే లవ్ చేశారో రెండో అమ్మాయికి అభ్యర్థన చేశారు. ఇక తర్వాత మరి పెద్ద అమ్మాయి విషయం ఏం జరిగిందనేది నాకు తెలియదు. నాకు ఉన్న ఈ సంఘటన చెప్తున్నాను. అంటే వాస్తు లోపం ఏదైనా పాత ఇల్లును రీమోడల్ చేసేటప్పుడు కూడా ఎలివేషన్స్ కానీ వీటిలో కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి వాస్తుకు సంబంధించింది. లేకపోతే ఎట్లా పడితే అట్లా చేస్తే చాలా ఇబ్బందులు వస్తాయి అన్నమాట. అప్పటివరకు బాగుంది కదా అదే ఇంట్లో అని చెప్పేసి అనుకోవచ్చు మీరు.
అవును.
చిన్న మార్పు చాలు మారటానికి. అది అంటే కొంతమంది ఏం చేస్తారంటే కొత్తగా మ్యారేజ్ చేసేటప్పుడు, పిల్లలు మ్యారేజ్ చేసేటప్పుడు ఏదన్నా కొత్త డబ్బు వచ్చినప్పుడు, లేదా మన స్థలాలు బాగా విపరీతంగా రేట్లు పెరిగి వచ్చినప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే డబ్బు ఉన్నప్పుడు ఏమిటంటే ఈ పాత ఇల్లుగా ఉంది కదా కొంచెం మోడల్ కొంచెం బాగా చేసుకుందామని చేసుకుంటారు.
ఏదో మోడల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అవును.
అలాంటప్పుడు చేస్తారు తప్పులు అన్నీ కూడా. ఎక్కువగా మ్యారేజ్ చేసేటప్పుడు చేస్తుంటారు తప్పులు. పిల్లలు ఏంటంటే ఇప్పుడు దాకా రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, ఇంకో దాన్ని ఇంకో బెడ్రూమ్ చేసుకుంటే వాళ్ళు ఒకవేళ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా వచ్చినా కానీ గెస్టులు కానీ వాళ్ళకి సగం ఒక రూమ్ ఉండాలి, మళ్ళీ దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉండాలి, అలా చెప్పేసి కొద్దిగా చిన్న చిన్న మార్పులు చేస్తారు. అక్కడ వస్తుంది ఇబ్బంది అంతా కూడా. కాబట్టి ఎప్పుడైనా మనకు వాస్తు మార్పులు చేసుకునేటప్పుడు పాతిళ్ళైనా ఒక వాస్తు శాస్త్రం మంచి శాస్త్రవేత్తను తీసుకెళ్ళి చూపించుకోవాలి. అంటే చాలామంది వాళ్ళ వాస్తు అనేది ఒక వేల మెరుగులాగా అయిపోయింది, ఎవరు పడితే వాళ్ళు వాస్తు చెప్తా ఉన్నారు. అలా కాకుండా మంచి శాస్త్రవేత్తను తీసుకెళ్ళి, అనుభవం ఉన్న శాస్త్రవేత్తను తీసుకెళ్ళి మార్పులు చేసుకుంటే బెస్ట్ అది.
ధన్యవాదాలు గురుగారు.